Don Media కు స్వాగతం. తాడేపల్లిగూడెంలో పడగ విప్పుతున్న భూ బకాసురుల మాఫియా దందాలు పార్ట్ ఫైవ్. తాడేపల్లిగూడెంలో అక్రమ లేఅవుట్లు చూసి చూడనట్లుగా మున్సిపల్ యంత్రాంగం, కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లని అధికారులు. తాడేపల్లిగూడెం మున్సిపాలిటీ పరిధిలో అనధికార లేఅవుట్లు ఎక్కడికక్కడే వెలుస్తున్నాయి. మున్సిపల్ యంత్రాంగం చర్యలు మాత్రం అంతంత మాత్రమే. ఈ విషయాలను అధికారులు జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లకపోవడం పలు అనుమానాలకు దారితీస్తోంది. లేఅవుట్ల యజమానులు యథేచ్ఛగా స్థలాలను అమ్మేస్తున్నారు. ఇవి అనధికార లేఅవుట్లని తెలియక స్థలాల కొనుగోలుదారులు మోసపోతూనే ఉన్నారు. నిబంధనల ప్రకారం లేఅవుట్ చేయాలంటే ప్లాట్లుగా విడగొట్టేటప్పుడు రోడ్లతో పాటు రిజర్వు సైట్ వదలాలి. భవిష్యత్తు అవసరాలకు అనుగుణంగా ఏర్పాట్లు చేసి మున్సిపాలిటీకి అప్పగించాలి. దీనిపై మున్సిపాలిటీ ఉత్తర్వులు ఇస్తుంది. ఇలాంటి ప్రక్రియలు పూర్తి అయితేనే అది అధికారిక లేఅవుట్. పూర్తి స్థాయిలో అనుమతులు లేకుండానే తాడేపల్లిగూడెంలో క్రయవిక్రయాలు యథేచ్ఛగా జరిగిపోతున్నాయి. దీనిపై సామాజిక కార్యకర్తలు మున్సిపాలిటీ దృష్టికి తీసుకువెళ్లడంతో అధికారులు కొంతమేరకు స్పందించారు. అనధికార లేఅవుట్లు వివరాలతో వార్తా పత్రికలలో ప్రకటనలు ఇచ్చారు. వాటిలోని స్థలాలను కొనుగోలు చేస్తే ప్లాను ఇవ్వబోమని ప్రకటించారు. ఈ ప్రకటనలో చిన్న మతలబు ఉంది. కొన్నింటిలో తాడేపల్లిగూడెంలో అనధికార లేఅవుట్లు అని ఉదాహరించారేగాని నిర్దిష్టమైన చిరునామా ఇవ్వలేదు. అంటే పలుకుబడి ఉన్న వారి లేఅవుట్లకు పరోక్ష సహకారం అన్నమాట. అనధికార లేఅవుట్లు ఉన్నచోట ఇవి అక్రమం, ఎవరూ కొనుగోలు చేయొద్దని బోర్డులు పెట్టాల్సి ఉంది. అలాగే అక్కడ ఉన్న రాళ్లను కూడా పీకేస్తుంటారు. ఇక్కడ ఎలాంటి చర్యలు మున్సిపాలిటీ తీసుకోకపోవడం గమనార్హం. అధికార పార్టీ అండదండలే కారణమన్న విమర్శలు వినిపిస్తున్నాయి. అనధికార లేఅవుట్లను మున్సిపాలిటీ గుర్తించి ఆయా సర్వే నెంబర్లను ఉదహరిస్తూ ఒక నివేదికను జిల్లా కలెక్టరుకు పంపాల్సి ఉంటుంది. ఈ సర్వే నంబర్లలో స్థలాలకు రిజిస్ట్రేషన్లు చేయవద్దని సూచిస్తూ కలెక్టర్ రిజిస్ట్రేషన్ శాఖకు లేఖను పంపిస్తారు. సబ్ రిజిస్ట్రార్ వీటికి రిజిస్ట్రేషన్ నిలిపివేస్తారు. ఇది చట్టబద్ధమైన ప్రక్రియ. స్థానిక అధికారులు ఇలాంటి విధానాలకు తిలోదకాలు ఇచ్చారు. కేవలం పత్రికా ప్రకటన ఇచ్చి చేతులు దులుపుకున్నారు. అమ్మకాలకు, రిజిస్ట్రేషన్లకు అడ్డంకి లేకుండా అక్రమానికి మార్గాన్ని సుగమం చేసినట్లయింది. అనధికార లేఅవుట్లు, స్థానిక అధికారుల అలసత్వంపై ఉన్నతాధికారులు చర్యలు చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.